Hi, welcome back to my channel. ఈరోజు కథ మూగ మనసులు నాలుగో భాగాన్ని వినేద్దాం. ఇప్పుడు నీ గురించి చెప్పు అన్నది స్పందన. నా గురించా? ఏమీ పెద్దగా లేదు. అన్నీ అడగక ముందే అందించే పేరెంట్స్, తోబుట్టువులో లోటు తెలియకుండా చూసుకునే అన్నయ్య వాళ్ళు, ఇంకా ఇంకా మనసుకు నచ్చిన వ్యక్తి తోడు దొరికితే జీవితం హ్యాపీగా గడిపేయడమే. అవునా అని నవ్వుతూ, ఇంతకీ కిరణ్ గారిని ఎలా ఎక్కడ కలిసావు? ఇంజనీరింగ్ కాలేజీ ఫస్ట్ రోజే ఫ్లాట్ ఫ్లాట్ అయిపోయా అని తన మనసులో తనలో తానే నవ్వుకుంటుంది వర్ష. అదేదో నాకు చెప్పు, నేను నవ్వుతాను అన్నది. హా ఆపు బాబోయ్ అని అంతవరకు చెబుతాను అని మొదలుపెట్టింది. మేము పెదనాన్న వాళ్ళు పక్కపక్క ఇళ్లలోనే ఉండేవాళ్ళం. నా చిన్నప్పటి నుండి ఎప్పుడూ అన్నయ్య వాళ్ళతో పెద్దమ్మ వాళ్ళతో వాళ్ళ ఇంట్లోనే ఉండేదాన్ని. అభి అన్న కన్నా నేను కార్తీక్ కన్నా బాగా క్లోజ్. కిరణ్ కార్తీక్కి ఇంటర్ చదువుతున్నప్పటి నుండి బెస్ట్ ఫ్రెండ్. అన్నయ్యే అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళేవాడు. కిరణ్ ఎక్కువసార్లు ఇక్కడికి వచ్చేవాడు కాదు. తనని నేను చూడలేదు ఎప్పుడు. కార్తీ ఇంజనీరింగ్ చివరి సంవత్సరంలో ఉన్నప్పుడు నాకు ఆ కాలేజీలోనే అడ్మిషన్ వచ్చింది. ఫస్ట్ రోజు కాలేజీలో ర్యాగింగ్ ఉంటుంది, తనతో తీసుకెళ్తానన్నాడు అన్నయ్య. అప్పటికే నా స్నేహితురాలు కీర్తి హారికతో కలిసి సినిమాలు చూసిన తెలివితో ర్యాగింగ్లో సీనియర్స్ని రివర్స్ ఏడిపించాలని బాగా ఎంసెట్ పరీక్ష కన్నా ఎక్కువగా ప్రిపేర్ అయిపోయి ఉన్నాను. అన్నయ్యతో వెళ్తే ఫస్ట్ టైం మిస్ అవుతానని బ్రతిమలాడి నా ఫ్రెండ్స్తో వెళ్ళడానికి ఒప్పించాను. సరేలే, నేను అక్కడే చుట్టుపక్కల ఉంటాను, ఎవరైనా ఎక్కువ చేస్తే నాకు కాల్ చేయి అని తను వెళ్ళిపోయాడు. నేను నా స్నేహితురాలతో కలిసి వెళ్ళాను. అక్కడికి వెళ్ళాక అర్థమైంది మాకన్నా మా సీనియర్స్ నాలుగు ఆకులు ఎక్కువే చదివారని, మా ప్రిపరేషన్స్ వాళ్ళు చెప్పే పనులు చేయడానికి ఒక మూలకు కూడా రాదని. అందరినీ లైన్లో పెట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్కటి చెప్పి చేయిస్తున్నారు. కార్తిక్ ఎవరితోనో మాట్లాడుతూ దూరంగా నా వైపే చూస్తూ ఉన్నాడు. నేను మధ్య మధ్యలో తన వైపే చూస్తున్నా. అక్కడే ఉన్న సీనియర్ అక్కలు, ఏయ్ నిన్నే ఇట్రా అని పిలిచారు. సీనియర్ నెంబర్ వన్, ఏంటి ఇందాక నేను చూస్తున్నా మా డ్రీమ్ బాయ్కి ఖర్చు వేస్తున్నావా? మొదటి రోజే ఇదిగో దీని పని ఏం కావాలి? మూడు సంవత్సరాల నుండి వెనక వెనక తిరుగుతున్నా, మనిషి ఉందని కూడా చూడలేదు. రాగానే ఏం చేసావే, నీ వైపు తల తిప్పకుండా చూస్తున్నాడు. సీనియర్ నెంబర్ టూ, కార్తిక్ చూడడమా? ఇంకేదైనా చెప్పే, మనం దీని గురించి ఎక్కువ చేస్తున్నామేమో. సీనియర్ నెంబర్ వన్, నీకేం తెలీదు, ఇలాంటివి మొదట్లోనే కట్ చేయాలి, ఇదిగో తీసుకో అని రాఖీ చేతికిచ్చి వెళ్ళి అక్కడ కనిపిస్తున్న ఇద్దరిలో ఒకరికి I love you చెప్పు, ఇంకొకరికి రాఖీ కట్టు అన్నారు. సీనియర్ నెంబర్ టూ, దీని గోబ ఈరోజు గుయ్యమనడం ఖాయమేమోనే. హహ, ఇంకోసారి కార్తిక్ వైపు చూడాలన్నా వణుకు రావాలి, వెళ్ళని పోసిన పిచ్చి మొహాలు అని నవ్వుకొని కార్తిక్ ఉన్న వైపుకు వెళ్ళాను. వీళ్ళు నాతో మాట్లాడడం చూసి నేను తన వైపుకి వస్తుంటే ఏమైందో అని కార్తీక్ తన పక్కనున్న అతను నా వైపుకి వచ్చారు. దగ్గరికి వస్తుంటే అప్పుడే చూశాను కిరణ్ని మొదటిసారి. లవ్ ఎట్ ఫస్ట్ సైట్ పడిపోయానప్పుడే. ఏమీ తెలియని వ్యక్తి అలా చూడగానే ఎలా ఇష్టపడ్డావు అని కుతూహలంగా అడిగింది స్పందన.
నువ్వు ఒక కంపెనీలో వర్క్ చేస్తున్నావు అంటే బాగా తెలివైన దానివి అనుకున్నా. మనకి పుస్తక జ్ఞానం తప్ప ప్రపంచ జ్ఞానం లేదన్నమాట అని నవ్వుతుంది. నా జ్ఞానం గురించి ఎందుకు కానీ నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. ఇంతలో అమ్మాయి గారు భోజనానికి రమ్మన్నారు, నేను ఇక్కడ కూర్చుంటా మీరు వచ్చే వరకు అని మేరీ వచ్చింది. విరామం ఇచ్చి భోజనం తర్వాత చెప్పుకుందాం రా అని కిందికి తీసుకుని వెళ్ళింది వర్ష. అందరూ కూర్చుని భోజనం చేస్తున్నారు. కార్తీక్ అంత ప్రవరాఖ్యుడా, ఆ అమ్మాయిల వెంట తిరిగినా పట్టించుకోలేదా అని కార్తీక్ వైపు చూసి నవ్వుకుంటుంది. తన వైపు చూస్తూ ఎందుకు నవ్వుతుందో తెలియక ఏంటి అని కళ్ళెగరేస్తాడు. ఒక్కసారి నవ్వడం ఆపేసి ఏమీ లేదన్నట్టు తల తిప్పి తల బాగా వంచుకుని తినడమే పనిలా తింటుంది. వాళ్ళిద్దరినీ గమనిస్తున్న వర్ష, అన్న అమ్మాయిలకి కళ్ళతోనే సంకేతాలా, ఇక్కడ ఏం జరుగుతుంది, నేను కనిపెట్టేయాలి అని నవ్వుకుంటూ తను తింటూ ఉంది వర్ష. అందరూ భోజనాలు ముగించే సమయానికి బాబుని కిందికి తీసుకొచ్చింది మేరీ. లతగారు బాబుని వాళ్ళ బెడ్రూమ్కి తీసుకెళ్ళిపోతూ, నైట్ టైం ఎలానో నీకు నిద్ర ఉండదు ఉండడం లేదు, నేను చూసుకుంటాను, కొంచెంసేపు నువ్వు వెళ్ళి పడుకో స్పందన అంటారు. మీకు ఇబ్బంది అయితే పిలవండి అత్తయ్య అన్నది. హా, ఈయన కూడా ఉంటారుగా, అవసరమైతే నేను తీసుకుని వస్తానులే అని వాడిని ముద్దు చేస్తూ లోపలికి వెళ్ళిపోతారు. కార్తీక్ ఆఫీస్కి వెళ్ళాల్సిన పని ఉందని వెళ్ళిపోతాడు. వీళ్ళిద్దరూ పైకి వెళ్ళి మంచం మీద కుదురుకుని, హా విరామం తర్వాత చెప్పు. వాళ్ళ దగ్గరకు వెళ్తూనే అన్నయ్య పక్కనున్న కిరణ్ని చూసి ఎలా అయినా తనని సెట్ చేయాలి చేసేవాళ్ళని అని అనుకున్న మనసులో కార్తీ దగ్గరకు వెళ్ళి చేయి చాపమని రాఖీ కట్టి, వర్ష అన్నయ్య రాఖీ కట్టాను కదా, ఏమిస్తున్నావు? నువ్వు ఎక్కడ పడితే అక్కడ కడతావని నేను గిఫ్ట్లు పట్టుకొని తిరగలేను, కానీ ఏమైంది, వాళ్ళు నీతో ఏం చేయమన్నారు? అది అది నీకు రాఖీ కట్టి నీ ఫ్రెండ్ని నీకు బావని చేయమన్నారు. ఏంటి ఏంటి అంటే అని కిరణ్ వైపుకి తిరిగి, నా చేయి పట్టుకుని జీవితాంతం నన్ను మీతో నడిపిస్తారా అని అడిగాను. వర్ష మాటలు వినగానే కిరణ్ కన్నా ముందు కార్తీనే చిన్నపిల్లవని ఊరుకుంటుంటే ఏమిటి ఆ మాటలు? ఒరేయ్ కిరణ్, తన నా చెల్లి, బాబాయ్ కూతురు, వాళ్ళు అలా చెప్పమని చెప్పమని ఉంటారు, తన పైత్యం జత చేసి ఏదో వాగుతుందిలే, ఏమీ అనుకోకు అని కిరణ్కి మాట్లాడే అవకాశం కూడా ఇవ్వకుండా పదా నాతో అని నన్ను పట్టుకొని ఆ సీనియర్ అక్కల దగ్గరికి తీసుకెళ్లాడు. చూడండి, తను నా చెల్లి, ఏం చేయమన్నారు తనని? సరదాగా పాటలో సినిమా డైలాగ్స్ చెప్పించండి, అంతేకాని ప్రపోజల్ చేయించడం ఏంటి? అన్నయ్య అంత డైరెక్ట్గా వాళ్ళతో మాట్లాడడం అదే మొదటిసారి అనుకుంటా. ఇద్దరు మొహాలు చూసుకుని సారీ కార్తీక్ అని చిన్న పిల్లలు రైమ్స్ చెప్పే విధంగా కోరస్గా చెప్పారు. నా చెల్లి అంటే మీ చెల్లిలానే కదా, ఇలా ఏడిపించొచ్చా అని ఎంతో అమాయకంగా మొహం పెట్టన్నాడు. వాళ్ళ మొహాలు చూడాలి.
సీనియర్ నెంబర్ వన్, ఇద్దరు నెంబర్ వన్ నెంబర్ టూ. అయ్యో కార్తిక్, ఏదో తెలియక. సరేలే, ఇప్పుడు తెలిసిందిగా, తనని క్లాస్కి వెళ్ళనివ్వండి. ఇంత అర్థమయ్యాక ఎందుకు ఆపుతాం అని మమ్మల్ని అందరినీ వెళ్ళిపోమన్నారు. ఇంకా అక్కడే ఉంటే ఎంతమందికి నన్ను చెల్లిని చేస్తాడో అని సీనియర్ అమ్మాయిలంతా జంప్. కాలేజీ అయిపోయాక ఇంటికి అన్నయ్యలతో వస్తూ ఉంటే పొద్దున నువ్వు నన్ను కాపాడినట్టు లేదు, వాళ్ళ బాధ నుండి తప్పించుకోవడానికి నన్ను బిస్కెట్గా వేసినట్టున్నావు, ఏంటి అంతేనా అని అడిగా. నాతో తిరిగి తిరిగి నీ బుర్ర కూడా బాగానే పెరిగిందే, అంటే నాకు అంతకుముందు లేదనే? ఎక్కువ నిజాలు చెబితే తట్టుకోలేవు కానీ నువ్వేంటి వాళ్ళు చెప్పమన్నారని కిరణ్ కలా చెప్పేయడమేనా? కిరణ్ కాకుండా ఆ ప్లేస్లో వేరే వాళ్ళు ఉంటే నీ పరిస్థితి ఏంటి? వాళ్ళు చెప్పమన్నారని ఎవరో తెలియని వాళ్ళకి చెప్పేస్తానా? ఏం మాట్లాడుతున్నావే? అన్నయ్య నీతో అంతసేపు ఉన్నాడు అంటే నీ స్నేహితుడు అయ్యుంటాడు. నీ స్నేహితులు ఎలా ఉంటారో నిన్ను చూసి చెప్పేయచ్చుగా. ఇప్పుడు అర్థమైందా స్పందన, కిరణ్ గురించి తెలియకపోయినా ఎందుకు పడిపోయానో అన్నది వర్ష. నిజమేలే, మన స్నేహితుల్ని చూసి మనం ఎలా ఉంటామో చెప్పేయవచ్చు. సరే, ఇంతకీ కిరణ్ గారు తన ప్రేమని నీకు ఎప్పుడు చెప్పారు? ఇంకా లేదు. అదేంటి, అన్నయ్య సంగతి విని కూడా ఈ ప్రశ్న అడుగుతున్నావా? ఏ ఎందుకలా? మళ్ళా గతంకి వెళ్ళాలి పదా. ఆ రోజు నా సమాధానం విని అన్నయ్యకి నా మీద అనుమానం వచ్చినట్టుంది. అప్పటికైతే ఇంకా ఏమీ అనలేదు. నేను ఆ తర్వాత కిరణ్ని చూడ్డానికి అన్నయ్యతోనే వెళ్ళడం రావడం, కిరణ్ నా వైపు చూస్తాడేమో ఏదైనా మాటలు కలపాలని ట్రై చేశాను ఒక రెండు వారాలు. కిరణ్కి అర్థమైందో లేదో కానీ అన్నకి నా పిచ్చి పనులు బాగా అర్థమైపోయాయి. మరుసటి రోజు నన్ను కాలేజీ నుండి ఇంటికి కాకుండా ఐస్ క్రీమ్ షాప్కి తీసుకెళ్లాడు. నాకు ఇష్టమైనది తీసుకోమన్నాడు. అక్కడున్న వెరైటీస్ చూసి ఏమీ తిన తీసుకోవాలో తెలియక మళ్ళా తన దగ్గరికి వెళ్ళి ఏదో ఒకటి ఇప్పించమన్నాను. స్ట్రాబెర్రీ ఐస్ క్రీమ్ తెచ్చి తిను అని నా ముందు పెట్టాడు. నువ్వు తెచ్చుకో అన్నాను. నాకు ఐస్ క్రీమ్ నచ్చలేదులే, నువ్వు తిను అని మొదలుపెట్టి చెవు తుప్పు పోయేలా మాటలు మొదలుపెట్టాడు. వర్ష, నువ్వేం చేస్తున్నావో నీకు తెలుస్తుందా? నా చెల్లివని కిరణ్ పట్టించుకోవడం లేదు. నువ్వు ఇంకా చిన్న పిల్లవి, నీకు ఈ వయసుకే ఈ ప్రేమల గురించి ఎందుకు? చిన్న ఐస్ క్రీమ్ కూడా నీ అంతట నువ్వు తీసుకోవడం లేదు. అలాంటిది అంత పెద్ద నిర్ణయాలు ఎలా తీసుకుంటావు? నీకు ఏది మంచో చెడో అమ్మా నాన్నలకి బాగా తెలుసు. నీకు కిరణ్ కరెక్ట్ పర్సన్ అయితే నా చెల్లిని వాడికిచ్చి చేయకుండా ఎవరో తెలియని వాళ్ళకి తీసుకొస్తానా? కాలేజీలో సరదాగా అల్లరి చేయాలి, చదువుకోవాలి అంతే. కానీ జీవితం అల్లరి పాలయ్యే పనులు చేయకూడదు. నువ్వు చేసే పనులు కొన్ని రోజుల తర్వాత వెనక్కి చూసుకుంటే నీ మీద నీకే అసహ్యం రాకూడదు. మన తల్లిదండ్రులు తల తల వంచుకునే పరిస్థితి తీసుకురాకూడదు. నా చెల్లి తెలివైనది, ఒక్కసారి చెబితే అర్థం చేసుకుంటుంది అని నా కళ్ళలోకి చూస్తూ చెప్పాడు. నేను చేస్తున్న పని ఎంత తప్పు అర్థమై అప్పటి నుండి అలాంటి వేషాలు వేయడం మానేశాను. అన్నయ్య ఇక్కడ ఆఫీస్ స్టార్ట్ చేశాక నేను తన కంపెనీకి మారిపోయాను. తన పెళ్ళికి కిరణ్ వస్తాడు. నాన్నకి తన గురించి చెప్పి మా పెళ్ళి చేపిస్తానన్నాడు. కిరణ్కి ఇష్టమో కాదో తెలియకుండా నాకు ఎలా మాటిస్తున్నావు అంటే నా స్నేహితుడి మనసు నాకు తెలియదా అని వెళ్ళిపోయాడు. అలాగే నాకు కిరణ్కి నేనంటే ఇష్టమని అర్థమైంది.
ఇద్దరు మాటలు చెప్పుకుంటూ కొంచెంసేపు గడిపేసి సాయంత్రం అయ్యేటప్పటికి వర్ష వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. స్పందన వాళ్ళ అత్తయ్య కలిసి బాబుకి స్నానం చేయించి అందరూ డిన్నర్ చేసేసి పడుకోవడానికి వెళ్ళిపోయారు. కార్తీ తనకి రావడం లేట్ అవుతుందని వాళ్ళ అమ్మకి ముందే చెప్పి వెళ్ళిపోతాడు. బాబుకి సాయంత్రం నుండి కొంచెం నలతగా ఉన్నట్టుగా ఉంటాడు. మధ్య మధ్యలో ఏడుస్తుంటే ఎత్తుకుని అటు ఇటు తిప్పుతూ ఉంది. లతగారికి రక్తపోటు ఉంది. రాత్రిపూట అలజడిగా ఉన్నప్పుడు డాక్టర్ చిన్న స్లీపింగ్ మాత్ర వేసుకోమన్నారు ఆవిడికి. ఆ రోజు కొంచెం తేడాగా ఉండి టాబ్లెట్ వేసుకుని నిద్రపోతారు. టైం పదకొండు గంటలు అవుతున్నప్పుడు ఇంకా ఆపకుండా బాగా ఏడుస్తూ ఉంటాడు. ఒళ్ళు కూడా కొంచెం వెచ్చబడుతుంది. స్పందనకేం చేయాలో తెలియక కిందికొచ్చి బెడ్రూమ్ తలుపులు కొడుతుంది. టాబ్లెట్ వేసుకోవడం వల్ల ఆవిడికి మెలకువ రాదు. రఘు గారు వచ్చి ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నాడు అని అడిగారు. బాబుకి బాలేనట్టుంది, ఆపకుండా ఏడుస్తున్నాడు. అత్తయ్య గారి దగ్గర ఆగుతాడేమో, ఆవిడికి చూపించి అవసరమంటే హాస్పిటల్కి తీసుకెళ్దాం అంటుంది స్పందన. తను నిద్ర మాత్ర వేసుకుని పడుకుందమ్మా, నేను కార్తీక్ కాల్ చేస్తాను, మనం హాస్పిటల్కి తీసుకుని వెళ్దాం. కార్తీక్ ఫోన్ చేసి ఎక్కడున్నావురా అని అడిగారు. బయలుదేరాను నాన్న, ఇంకో ఫైవ్ మినిట్స్లో ఉంటాను, మీరు పడుకోండి, ఇంటి తాళాలు నా దగ్గర ఉన్నాయి, నేను వచ్చేస్తాను. బాబుకి నలతగా ఉంది, ఒకసారి హాస్పిటల్కి తీసుకెళ్లడం మంచిదిలా ఉందిరా, నేను అమ్మాయిని తీసుకుని వెళ్తాను, అవసరమైతే నీకు ఫోన్ చేస్తాను. నేను తీసుకెళ్తాను, స్పందనని బాబుకి కావలసినవి తీసుకుని గేట్ దగ్గర రండి అని కార్ కొంచెం స్పీడ్ పెంచి ఇంటికొచ్చాడు. అప్పటికే ఇక్కడ వీళ్ళు రెడీగా ఉన్నారు. స్పందన బాబుతో బ్యాక్ సీట్లో కూర్చుంది. నాన్న మీరు రండి, అవసరమైతే నేను ఫోన్ చేస్తాను అని హాస్పిటల్ వైపుకి కారుని పోనిస్తాడు. బాబు ఏడ్చి ఏడ్చి ఇంకా ఓపిక లేనట్టు చాలా చిన్న శబ్దం చేస్తూ మధ్య మధ్యలోనే ఏడుస్తూనే ఉన్నాడు. స్పందనకి వాడిని ఎలా ఊరుకోబెట్టాలో అర్థం కాక వాళ్ళ అమ్మ మీద బెంగపడి ఏడుస్తున్నాడేమో అని వాడిని ఇంకా దగ్గరగా హత్తుకొని కూర్చుంది. హాస్పిటల్కి రావడమే కార్ పార్కింగ్ చేసే వాళ్ళకిచ్చి స్పందన దగ్గర బాబుని తీసుకుని పెద్ద పెద్ద అడుగులు వేసుకుంటూ చైల్డ్ ఎమర్జెన్సీ వింగ్కి తీసుకుని వెళ్ళాడు. కార్తీక్ నడిచే స్పీడ్కి స్పందన చిన్నగా పరుగు పెట్టినట్టు నడుస్తూ తన వెనకే వెళ్ళింది. డాక్టర్ బాబుని చెక్ చేసి తల్లిపాలు అలవాటున్న వాళ్ళకి పోతపాలు తాగుతుంటే ఇలానే కడుపుబ్బరం వచ్చి ఆ నొప్పికి ఒళ్ళు వెచ్చబడుతుందని చెప్పి త్వరగా తగ్గడం కోసం చిన్న ఇంజెక్షన్ చేస్తానని చెబుతాడు. ఇంజెక్షనా, ఏదైనా సిరప్ తగ్గుతుందా అని అడుగుతుంది. పొట్ట బాగా బిరుసుకుపోయింది, ఇంజెక్షన్ ఇవ్వడమే కరెక్ట్ అని సిస్టర్ని రెడీ చేసి తీసుకురమ్మంటారు. బాబుని తన ఒడిలో కూర్చోబెట్టుకుని వాడిని కదలకుండా పట్టుకుని ఇంజెక్షన్ చేయిస్తుంటే తనకి తెలియకుండా కళ్ళమ్మట బొటబొట నీళ్లు వస్తాయి. ఒక నాలుగు గంటలు ఇక్కడే ఉంచి బాబుని, బాబు బాగానే ఉంటే ఇంటికి తీసుకుని వెళ్ళిపోదురు, మళ్ళా నొప్పి వచ్చి ఏడిస్తే ఇంత దూరం తీసుకురావాలి, ఎమర్జెన్సీ వార్డులో బెడ్స్ ఖాళీ లేవు, ఒకసారి జనరల్ వార్డులో చెక్ చేయండి, అక్కడ లేకపోతే బయట వెయిటింగ్ రూమ్లో ఉండొచ్చని చెప్తాడు డాక్టర్. డాక్టర్ కృతజ్ఞతలు చెప్పి ఇద్దరు బయటకు వస్తారు. నువ్వు ఇక్కడే కూర్చో, నేను వెళ్ళి కనుక్కొని వస్తానని వెళ్తాడు కార్తీక్. అక్కడ కూడా రూమ్ దొరక్క ఇద్దరు బయట వెయిటింగ్ రూమ్లో సెటిల్ అవుతారు. వాళ్ళ నాన్నకి ఫోన్ చేసి విషయం చెబుతాడు. వర్షకి జరిగిందంతా మెసేజ్ పెట్టి హాస్పిటల్ అడ్రస్ షేర్ చేస్తాడు. ఒకవేళ ఇంకో రోజు ఇక్కడ ఉండాల్సి వస్తే స్పందనకి తోడుగా ఉంటుందని.
మీరు డిన్నర్ చేయలేదు కదా, నేనుంటాను, మీరు వెళ్ళి ఏమైనా తినిరండి అని పంపిస్తుంది కార్తీని. ఈ అమ్మాయికి తన చుట్టూ ఉండే వాళ్ళ మీద ఎంత కేరింగ్ అని ఆలోచిస్తూ అక్కడ క్యాంటీన్లో జ్యూస్ అండ్ శాండ్విచ్ తినేసి స్పందన కూడా జ్యూస్ తీసుకుని వస్తాడు. ఎక్కువసేపు అడిగించుకోకుండా తన తను జ్యూస్ తాగేసి బాబు ఏడుస్తున్నప్పుడు అటు ఇటు తిప్పడం, పడుకుంటే భుజం మీద పట్టుకుని కూర్చోవడం చేస్తుంది. మధ్య మధ్యలో కార్తీక్ తీసుకుని స్పందన ఎలా చేస్తుందో తాను అలానే చేస్తున్నాడు. బాబుకి ఒక రెండు గంటలు అయ్యాక నొప్పి తగ్గి అప్పుడు బాగా నిద్ర పట్టింది. ఒళ్ళు కూడా చల్లబడింది. అప్పటికి తనకి కొంచెం రిలీఫ్ కనిపించి ఇంకా నిద్ర రావడం మొదలైంది. చాలాసేపు ఆపుకోవడానికి ట్రై చేసి కుదరక తల చైర్ మీద వెనక్కి వాల్చి కళ్ళు మూసుకుంది. బాబు భుజం మీద నిద్రపోతున్నాడు. తనను అలా చూసి ఇంకోసారి వెళ్ళి ఏదైనా బెడ్ దొరుకుతుందేమో అని చూస్తాడు. ఎక్కడా దొరక్క ఇంకా వచ్చి తన చేతిలో నుండి బాబుని తీసుకోవడానికి చూస్తాడు. అంత గాఢంగా పడుకుని కూడా వాడిని గట్టిగా పట్టుకుని ఉంటుంది. లేపి తీసుకుందామని తట్టి లేపడానికి చూస్తే కొంచెం కూడా కదలదు. మంచి నిద్రలో తల అటు ఇటు పడిపోతుంది. ఇంకా చివరికి ఇలా కాదనేసి స్పందనకి కుడివైపుగా కూర్చొని తన తలకి తన భుజం సపోర్ట్ ఇచ్చి కూర్చుంటాడు. గత కొన్ని రోజుల నుండి సరిగ్గా నిద్ర లేకపోవడంతో తనకి కూడా తెలియకుండా నిద్ర వచ్చి స్పందన తల మీద తన తలని పెట్టుకుని నిద్రపోతాడు. ఇద్దరూ అలసిపోయిన మనసులు సేద తీరుతున్నట్టుగా గాఢంగా నిద్రపోతూ ఉంటారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయబో చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.